శ్రీమాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మూడు రోజుల్లో కోరుకున్న కోరిక తీరేటువంటి అద్భుతమైన పరిహారాన్ని చెప్పుకోబోతూ ఉన్నామన్నమాట. ఏంటి పరిహారము, ఆ మంత్రం ఏమిటి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఏం చేయాలి, ఎలా చేయాలి, మంత్రం ఎప్పుడు జపించాలి అనేది మీకు అర్థమవుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మూడే మూడు రోజుల్లో ఖచ్చితంగా మీకు స్క్రీన్ పైన ఇచ్చినట్లుగా ఇరవై ఒక్కసార్లు అయితే జపించండి. ప్రతిరోజు కూడా ఎలాంటి కోరికైనా సరే మీరు కోరుకున్నది కోరినట్టుగా జరిగిపోయేటువంటి అద్భుతమైన మంత్రాన్ని అయితే చెప్పబోతూ ఉన్నానండి. అయితే ఈ మూడు రోజులు ఎలాంటి పరిహారం అంటే ఎలా నియమ నిష్టలతో చేయాలి అనేది క్లియర్గా తెలుసుకుందామండి. మనం వారాహి అమ్మవారికి పూజలు అనేది చేసుకుంటూ ఉన్నాము, మంత్రాలు అనేవి చెప్పుకుంటూ ఉన్నాము. అమ్మవారికి ఎప్పుడూ కూడానండి చక్కగా ఎర్రని పుష్పాలతో అలంకరించి పానకాన్ని నైవేద్యంగా పెట్టి దానిమ్మ గింజలు అమ్మకి ఇష్టమైనటువంటి ఎర్రని ఎర్రని రంగులో ఉండేటువంటి పుష్పాలతో అలంకరించిన తరువాత ఎర్రని దానిమ్మ గింజలను కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టినట్లయితే అమ్మవారి ఎంతో సంతోషిస్తుందండి. మన కోరిక అనేది తొందరగా తీరుతుంది కూడా. కాబట్టి అమ్మవారికి పూజించేటప్పుడు ఈ విధంగా పూజ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే దీనికి మనకు తెలిసినంతలో ఏం చేయాలంటే శుక్రవారం కానీ మంగళవారం కానీ పౌర్ణమి తిథుల్లో కానీ అమ్మకి ఇష్టమైనటువంటి అష్టమి తిథుల్లో అయినా సరే మనం ఈ యొక్క మంత్రాలు జపించటం ప్రారంభిస్తే కనుక మన కోరిక అనేది ఇంకా తొందరగా తీరుతుందన్నమాట. అందుకనేసి మీకు మంగళవారం శుక్రవారం రోజుల్లో చదవటం ప్రారంభించండి అని ఇంతకుముందు వీడియోస్లో కూడా క్లియర్గా చెప్పానండి. అలాగే దీనికి నియమాలు ఏమిటి అంటే కనుక అమ్మవారి మంత్రాన్ని మూడు రోజులు జపించదలుచుకున్న వాళ్ళు ఖచ్చితంగా నాన్ వెజ్ అయితే తినవద్దండి. పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళు అస్సలు జపించకూడదనమాట. ఈ మూడు రోజుల పాటు అస్సలు నాన్ వెజ్ అనేది తినకుండా అమ్మకి నియమ నిష్టలతో కనుక పూజ చేసినట్లయితే, మంత్రాన్ని జపించినట్లయితే మీ కోరిక అనేది తీరుతుంది. అయితే ఏ సమయంలో జపించాలి అంటే కనుక వీలైనంత వరకు కూడా రాత్రి పడుకోబోయేటప్పుడు మంత్రాన్ని జపించండి. అదేంటండి మరి పూజ ఎలా చేస్తాము అనుకుంటే ఉదయం పూట చేయొచ్చు, సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత అయినా అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చండి. కానీ మంత్రాలు అనేవి ఎక్కువగా రాత్రి వేళ జపించటం అనేది మంచి ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. లేదు మేము అలా రాత్రి పొద్దుపోయినాక చదవలేము అనుకున్న వాళ్ళు మీరు ఉదయం తెల్లవారుజామున అంటే మూడు గంటలన్నర నుంచి ఐదు గంటలన్నర లోపు మనకి బ్రహ్మ ముహూర్తం అనేది నడుస్తూ ఉంటుంది కదా. ఆ సమయంలో చక్కగా లేవగలిగిన వాళ్ళు లేచి స్నానం చేసి అమ్మకు పూజ చేసుకున్న తరువాత మంత్రాన్ని అయితే జపించడం ప్రారంభించండి. ఇరవై ఒక్కసార్లు ఖచ్చితంగా జపించాలండి. ఎక్కువ జపించినా ఇబ్బంది కాదు, కానీ ఇరవై ఒక్కసార్లు తక్కువగా లోపుగా అయితే అస్సలు జపించవద్దనమాట. మనం చేస్తుంది ఖచ్చితంగా మూడు రోజులే కాబట్టి ఇలాంటి నియమాలు నిష్ఠలు అనేవి ఖచ్చితంగా పాటించవలసి ఉంటుందండి. అయితే మీరు మనసులో ఏదైతే సంకల్పించుకున్నారో, గట్టిగా ఏదైతే కోరుకున్నారో ఆ కోరిక అనేది తీరాలని అమ్మని మనసులో నమ్ముకుంటూ సంకల్పం గట్టిగా చెప్పుకొని మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నానండి. అయితే ఇరవై ఒక్కసార్లు ఎందుకు జపించమన్నాము అంటే కనుక, మనం ప్రతిరోజు కూడా ఏదైనా పూజ చేసినప్పుడు చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, ఏదైనా ఒక అంటే లెక్క వేసుకోవటానికి రుద్రాక్షలు అలా పెట్టుకుంటాం కదండి. అలా ఇరవై ఒకటి అనేది మనకి చాలా అద్భుతమైన ఫలితాలు అనేది ఇస్తుంది. చదవగలిగిన వాళ్ళు, మేము చెప్పుకోగలము అనుకున్న వాళ్ళు నూట ఎనిమిది సార్లు అయినా జపించవచ్చండి. అలా అన్నిసార్లు చెప్పలేము అనుకున్న వాళ్ళు ఈ విధంగా ఇరవై ఒక్కసార్లు చెప్పండి. అయితే మీకు మంత్రాన్ని కనుక ఒకవేళ చదవటానికి రావటం లేదు, నోరు తిరగట్లేదు, కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన మంత్రాన్ని ఇస్తాను కాబట్టి దానిని చూసి పుస్తకంలో రాసుకోండి. మీరు ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ ప్రతిరోజు కూడా అదే టైంలో ఆ మంత్రాన్ని ట్వంటీ వన్ టైమ్స్ అంటే ఇరవై ఒక్కసార్లు రాయటానికి ప్రయత్నం చేయండి. చదివినా కూడా రాసినా కూడా ఫలితం అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉంటుందండి. అద్భుతమైన ఫలితాలు అనేది చూస్తారు. అయితే మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక ఈ మంత్రాన్ని జపించాలి అనుకుంటే ఖచ్చితంగా ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో జపించండి. ఫలితం అనేది అద్భుతంగా ఉంటుందన్నమాట. మూడు రోజుల పాటు ఆపకుండా జపించండి. మీకు కుదరదు అనుకున్నప్పుడు కుదిరినప్పుడే స్టార్ట్ చేసి మంగళవారం కానీ శుక్రవారం కానీ జపించటం మొదలుపెట్టండి. అంతేకాని ఇవాళ జపించాము రేపు కుదరలేదు ఎల్లుండి జపించవచ్చా అని మళ్ళీ మళ్ళీ కామెంట్ చేయొద్దండి. ఖచ్చితంగా వరుసగా మూడు రోజుల పాటు ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు అయితే జపించవలసి ఉంటుందన్నమాట. దీనితో పాటుగా చిన్న కో చిన్న ఒక పరిహారం లాంటిదైతే చెప్పబోతున్నానండి. మనం మన మన యొక్క యూనివర్స్కి ఇంతకుముందు స్విచ్ వర్డ్స్ అనేవి చెప్పుకొని ఉన్నాం కదా, అలాంటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అనేది కూడా చెప్తున్నానండి. లెఫ్ట్ హ్యాండ్ పైన five two zero seven four one five two zero seven four one అనేటువంటి స్విచ్ వర్డ్ని కూడా లెఫ్ట్ హ్యాండ్ పైన రాసుకోవాలి. ఎందుకు అంటే కనుక మనకి దైవశక్తి అనేది ఎంత మేలు చేస్తుందో మన చుట్టూ ఉండేటువంటి యూనివర్స్ అంటే ఈ విశ్వం కూడా మనకు అంతే శక్తి కలిగి ఉండి మనకి మేలు కలుగజేస్తుంది. కాబట్టి ఇలాంటి యూనివర్సల్ స్విచ్ వర్డ్స్ అనేవి చెప్పుకోవటం రాసుకోవటం అనేది కూడా చాలా మంచి ఫలితాలు అనేది ఇస్తాయన్నమాట. అందుకోసం అనేసి మీకు మంత్రాన్ని ఈ చిన్న స్విచ్ వర్డ్ని కూడా చెప్పడం జరిగింది. నాకైతే మాత్రం five two zero seven four one అనే స్విచ్ వర్డ్ వలన చాలా చాలా మేలు పొందానండి. కాబట్టి నాకు జరిగినట్టే మీ అందరికీ కూడా మంచి జరగాలనే ఉద్దేశంతోనే ఈ నెంబర్ అనేది నేను చెప్పటం జరిగింది. దీనినైతే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. మనం చెప్పుకోబోయేటువంటి మంత్రానికి ఎంత ఫలితం అనేది వస్తుందో ఈ స్విచ్ వర్డ్ కూడా అంతే ఫలితం అనేది వస్తుందన్నమాట. ఈ రెండిటి కలయిక అంటే మనకి దైవ దైవభక్తి అలాగే ఈ సైన్స్ పరంగా ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది కూడా రెండు మంచి పాజిటివ్ వైబ్స్ అనేది ఇస్తాయన్నమాట. కాబట్టి రెండింటిని రాసుకో రాసుకోవటం చదువుకోవటం వలన మీ కోరిక అనేది మూడే రోజుల్లో తీరిపోతుంది. మీ అందరికీ కూడా అర్థమైందని అనుకుంటున్నానండి. ఇప్పుడైతే స్విచ్ వర్డ్ మంత్రం ఏమిటి అనేది మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. శ్రీ బ్రహ్మ వైవర్త శ్రీ భూలోకమాయి నమః. శ్రీ బ్రహ్మ వైవర్త శ్రీ భూలోకమాయి నమః. విన్నారు కదండి, మంత్రం అయితే చాలా చాలా చక్కగా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది, అందరూ చదవటానికి చాలా తేలికగా కూడా ఉంటుందండి. కాబట్టి ఎవ్వరూ మిస్ చేసుకోకుండా మూడే రోజుల్లో మీ కోరిక అనేది మీరు కోరుకున్నది కోరినట్లుగా జరిగిపోయేటువంటి అద్భుతమైన మంత్రం అండి. ఎవ్వరూ మిస్ చేసుకోకుండా చదవటానికి ప్రయత్నం చేయండి. చదవలేని వాళ్ళు రాయండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు స్విచ్ వర్డ్ని రాసుకోవటం కూడా మర్చిపోవద్దు. లెఫ్ట్ హ్యాండ్ పైనే ఆడవారైనా మగవారైనా సరే ఎవరైనా సరే అండి, లెఫ్ట్ హ్యాండ్ పైనే ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది రాసుకోవాల్సి ఉంటుంది. ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పి ఉన్నామండి, మనకి ఈ యొక్క స్విచ్ వర్డ్ అనే దాని వలన ఏంజల్ నెంబర్ వలన మనకి ఎంత మంచి ఫలితం వస్తుందో అదేవిధంగా ఇప్పుడు కూడా చెప్పటం జరిగింది. ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I hope మీ అందరికీ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. చిన్న రిక్వెస్ట్, నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching this video. Please do subscribe.